మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ సినీ నిర్మాత అంకమ్మరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తే ఏపీలో ప్రముఖ రైటర్, ప్రముఖ దర్శకుడు పోసాని మీద అలానే వర్మ మీద కేసులు నమోదైంది. ఒక విధంగా చూస్తే మీరు సినీ ఇండస్ట్రీ, వారు సినీ ఇండస్ట్రీ, వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలి అంటారు? ఈరోజు వారి మీద కేసులు నమోదు చేసి ఏపీ రాష్ట్రంలో జనసేన కార్యకర్తల దగ్గర నుండి టీడీపీ వరకు వాళ్ళని అరెస్ట్ చేయాలన్న డిమాండ్ వస్తుంది. ఈ టైంలో మీరు ఏమంటారు?
అంటే పరిశ్రమకి వాళ్ళ రాజకీయాలకు సంబంధించినంత వరకు సంబంధం లేదు.
ఓకే.
ఇప్పుడు అతను రాజకీయ నాయకుడు అవతారం ఎత్తాడు పోసాని కృష్ణమురళి. అతను మామూలుగానే రచయితగా చిత్ర పరిశ్రమలో ప్రస్థానాన్ని కొనసాగించి అతను పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని తర్వాత నటుడిగా, దర్శకుడిగా వివిధ రూపాల్లో చిత్ర పరిశ్రమలో ఇప్పుడు దాకా వెలుగొందాడు. మొట్టమొదట ప్రజారాజ్యం పార్టీ తరఫున చిలకలూరుపేట నుంచి పోటీ చేశాడు, ఓడిపోవడం కూడా జరిగింది. తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ తోటి అనుబంధం పెంచుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా వాళ్ళు రాజకీయ పార్టీలు వాళ్ళు చేస్తే సహజం, దాని గురించి మనం ఏం పట్టించుకోవాల్సిన పని లేదు. కానీ కొన్ని విషయాల్లో అతను కొన్ని ఇబ్బందికరమైనటువంటి విధంగా మాట్లాడి ఇప్పటికీ అలానే మాట్లాడుతున్న విధానాన్ని మాత్రం అది సమర్థనీయం కాదు. ఎందుకంటే అతను మాట్లాడే విధానంగా సమర్థనీయం కాదు, అలా చేసే విధానం కూడా కొన్ని విషయాల్లో సమర్థనీయం కాదు. అయినా సరే దాన్ని అలానే కొనసాగిస్తూ ఇంకా అలానే మాట్లాడుతున్న సందర్భంగా సహజంగానే దానికి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారి పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అలాగే అభిమానులు కావచ్చు, వాళ్ళు ఇప్పుడు అతని మీద అభియోగాలు మోపుతున్నారు. ఆ అభియోగాలకి వాస్తవాలు పరిశీలించి నిజంగా ఈ అందుట్లో వాస్తవాలు ఉంటే చర్యలు తీసుకోవాలి. చిత్ర పరిశ్రమ వాళ్ళైనా రాజకీయ నాయకులైనా సరే అభ్యంతరకరంగా ప్రవర్తించినప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటేనే భవిష్యత్తులో ఇంకోటి వేరే వాళ్ళు అలాంటి కార్యక్రమాలు చేయకుండా ఉంటారు.
అంటే ఇప్పుడు ఏపీలో సిచ్యువేషన్ ఏంటి అంటే ఎవరైతే ఈ విధంగా ఆ బూతులతో కూడిన మాటలు, ఎవరు వినలేని పదజాలాన్ని ఉపయోగిస్తున్నారో మీడియా ముందు, వారందరినీ అరెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ టైంలో ఇంత జరుగుతున్న శ్రీరెడ్డి వచ్చేసి క్షమాపణ కొంత ఆ రోజు ఎలా విర్రవీగిందో అందరూ చూశారు, ఆడపిల్లగా చెప్పలేని పరిస్థితి. ఈ రోజు క్షమాపణ కోరుతుంది. ఇక్కడ పోసాని గారి మీద కేసు నమోదైనప్పటికీ కూడాను ఆయన పదజాలంలో కానివ్వండి, ఆయన వ్యవహార శైలిలో కానివ్వండి, ఎలాంటి మార్పు కూడా మనం గమనించలేదు. నిన్న ప్రెస్ మీట్లో ఏంటిదంతా?
అదే ఇప్పటికి అర్థం కావట్లేదు అసలు ఆ విధంగా ఎందుకు మాట్లాడుతున్నాడు, ఏం జరుగుతుంది ఇక్కడ.
మరి ఈ విధంగా ప్రేరణ ఎవరు, ఏ ధైర్యంతో మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఇలా జరుగుతూ ఉంటే అంటే ఇలా కావాలని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వీళ్ళ మీద చర్యలు తీసుకుంటే చూసారా ప్రభుత్వం ఇట్లా చేస్తుంది అని చెప్పని చెప్పడానికి కోసం ప్రయత్నిస్తున్నారా? సమస్యల గురించి మాట్లాడి ప్రజా సమస్యల గురించి మాట్లాడితే మీ జోలికి ఎవరు రారు. అసభ్యకరంగా మాట్లాడినప్పుడు ఇష్టారీతిన నోరుంది కదా అని చెప్పని, ప్రభుత్వం అండుంది కదా అని చెప్పని ఇష్టారీతిగా మాట్లాడినప్పుడు ఇలాంటి ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. అందుకే నేను అన్నా చిత్ర పరిశ్రమకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. అతను మాట్లాడేది రాజకీయంగా మాట్లాడుతున్నాడు, చిత్ర పరిశ్రమ గురించి మాట్లాడట్లేదు కదా. రాజకీయంగా మాట్లాడుతున్నారు. అలాగే బిఆర్ నాయుడు గారి గురించి కూడా మాట్లాడాడు, రకరకాల వ్యక్తుల గురించి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఓసారి వెనక్కి తిరిగి తీసుకుంటే రామోజీరావు గారు ఆయనకు సంబంధించి ఆయన సంస్థలోనే పనిచేసిన వ్యక్తి ఇతను.
అవును.
అలాగే ఏకవచనంతో మాట్లాడుతూ ఇష్టారీతిగా మాట్లాడాడు. అతన్ని మొట్టమొదటి అదుపాజ్ఞలో పెట్టినట్టయితే ప్రభుత్వాలు ఈరోజు ఇలా విచ్చలవిడిగా మాట్లాడాడని చెప్పి అయితే నేను భావించేవాడిని. వాళ్ళు ఆ రోజు అతను చూసి చూడనట్టు వదిలేసినందువల్ల ఇప్పుడు చాలామంది కూడా ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. ఇది అది ప్రజాస్వామ్యమా లేకపోతే ఇంకోటా ఇంకోటా అని చెప్పి ఆలోచిస్తున్నారు. కానీ వాస్తవంగా ఏంటి, ఏం జరుగుతుంది ఈరోజు ఇట్లా విశృంఖలంగా మాట్లాడే వాళ్ళకి, అలాగే సోషల్ మీడియాలో పెట్టే వాళ్ళకి ఏం చేయాలి అని చెప్పి కనుక ఒకసారి ప్రభుత్వాలు తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటే తప్ప దీనికి అడ్డుకట్టబడదు.
ఓకే.
ప్రజాస్వామ్యం అని, రాజకీయ పార్టీలు అని, ఇష్టారీతిగా అధికారంలో ఉందని చెప్పని ఎవరికైతే వాళ్ళు మాట్లాడుతూ కలుషితం చేస్తున్నారు సమాజాన్ని. దానివల్ల ప్రమాదం, చాలా ప్రమాదం ఏర్పడుతుంది ఈరోజు సమాజంలో. దీన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఇష్టారీతిగా మాట్లాడుతున్నారు చూడండి. ఇప్పుడు ఈ పోసాని కృష్ణమురళి గారు కావచ్చు, లేకపోతే ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ కావచ్చు, వీళ్ళందరూ కూడా కొన్ని విషయాల్లో పరిధి దాటి మా ఇష్టం, మేము ఇలానే చేస్తాం, ప్రజాస్వామ్యంతో మాకు పని ఏంటి అనే విధంగా చేస్తున్నందువల్ల ఇప్పుడు వాళ్ళ మీదే వస్తున్నాయి. కాబట్టి రేపు పొద్దున వాళ్ళు దీనికి సంబంధించింది ఏమైనా వివరణ ఇస్తారో, దానికి ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుందో చూడాలి.
అంటే
కానీ ఒకటి, వీళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలి, అందుట్లో సందేహం ఏం లేదు.
అంటే అవును.
అప్పుడే మిగిలిన వాళ్ళకి అడ్డుకట్టబడుతుంది.
అంటే ఇప్పుడు వర్మ ఎంత పెద్ద డైరెక్టరో అందరికీ తెలుసు. ఆయన తీసిన సినిమాలు ఒకప్పుడు సూపర్ సక్సెస్. ఈరోజు వర్మ చేస్తున్న పనులకి, వర్మ గారు మాట్లాడుతున్న మాటలకి అరెస్ట్ చేయాలి అంటారా? ఆ అవసరం లేదు అంటారా?
అంటే ఇప్పుడు చిన్నదానికే అదుపులో తీసుకుంటున్న ఈ రోజుల్లో ఆ వ్యూహం ప్రచారంలో భాగంగా వాళ్ళ ఫోటోలు వేసేసి రకరకాలుగా అతను మాట్లాడే విధానాన్ని బట్టి చూసుకుంటా ఉంటే అదే దీనికి అడ్డుకట్ట వేయాలి. దానికంటూ స్వతంత్రానికి సంబంధించి ఇప్పుడు అతను కొన్నేసి సెన్సార్ వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చారని మాట్లాడుతున్నారు కదా, నిజంగానే అవి మామూలుగా పబ్లిసిటీ నాకు తెలిసినంత వరకు మేము ఏం చేస్తామంటే పత్రికల్లో వచ్చేవి కావచ్చు, లేకపోతే పోస్టర్లకు సంబంధించింది కావచ్చు, అవి ఎఫ్డిసి ద్వారా మేము వాళ్ళకి ఇచ్చేసి సెన్సార్ అనుమతులు కూడా తీసుకుంటాం.
అలా లేదంటే ఛాంబర్ అనుమతులు తీసుకుంటాం. అలా తీసుకున్నాడా? దాన్ని ఇచ్చిన వాళ్ళు ఎవరు? అవి కూడా ఆలోచించుకోవాలి. దీనికి ఒక్కదానికే అతని మీద అభియోగాలు మోపారా లేకపోతే ఇంకేమన్నా ఉన్నాయో కూడా చూసుకోవాలి కదా.
అంటే సార్ ఇప్పుడు ఒక సినీ రైటర్ పోసాని గారు ఈరోజు జర్నలిస్టుల గురించి చాలా ఘోరంగా మాట్లాడారు. ఆయన పదజాలం అంటే ఈరోజు ఒక మనిషికి ఫేమ్ తీసుకురావాలన్నా, ఒక మనిషి ఎవరు ఏంటి అని తెలియజేయాలన్నా ఇక్కడ జర్నలిస్ట్ అవసరం ఎంత ఉంది. బయట ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేది నలుగురికి తెలియాలి అంటే ఇక్కడ మధ్యవర్తి జర్నలిస్ట్. మరి అలాంటి జర్నలిస్టులపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏంటి అసలు?
అంటే సహజంగానే ఇప్పుడు ఏమవుతుందంటే చాలా వరకు జర్నలిస్టులు అనుకునేవాళ్ళు కొంతమంది పార్టీలకి అంకితమైపోయారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు ముఖ్యంగా బిఆర్ నాయుడు గారి గురించి, ఆంధ్రజ్యోతి గురించి, ఈటీవీ సంబంధించిన రామోజీరావు గారి గురించి, వీళ్ళందరి దగ్గర పనిచేస్తున్నటువంటి వ్యక్తుల గురించి ఇతను ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే ఆ ప్రభుత్వం చేసినటువంటి అనాగరిక చర్యల వల్ల ఆ ప్రభుత్వం అప్రజాస్వామికంగా పరిపాలన చేసింది కాబట్టి ప్రజాకంటకంగా పరిపాలన చేసిందని చెప్పని అందరూ కూడా ముక్త కంఠంతో మాట్లాడారు కాబట్టి దానికి సంబంధించినటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కాబట్టి ఆ ప్రభుత్వం ఓడిపోయింది కాబట్టి ఆ అక్కసు కక్కుతున్నాడని అయితే నేను భావిస్తున్నాను. ఇప్పుడు ప్రజా సమస్యలు వాళ్ళు ఎలా మాట్లాడారు, నువ్వు కూడా అలానే మాట్లాడు, తప్పే ఉంది. ఇప్పుడు ఆ ప్రభుత్వం మీద వాళ్ళ 5 సంవత్సరాలు పోరాటం చేశారు, ఈ ప్రభుత్వం మీద కూడా మీరు పోరాటం చేయండి. వారధులుగా సారథులుగా ఉండేది పాత్రికేయులే, ప్రజలకను ప్రభుత్వానికి, పరిశ్రమకైనా అంతే కదా.
అవును,
కాబట్టి ఇవన్నీ కూడా పాత్రికేయుల గురించో లేకపోతే జర్నలిజం గురించో ఈరోజు మాట్లాడే విధానం చూసుకుంటాం అంటే నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వేం చేస్తున్నావు అనే ఆలోచన కూడా రావాలి కదా.
అవును,
ఒకసారి గమనించుకోవాలి కదా ఇవన్నీ కూడా.
అవును. సో అతి త్వరలో ఏపీలో వర్మ అలానే పోసాని అరెస్టులు చూడబోతున్నాము అంటారు ఫైనల్ గా.
పోసాని అయితే నిస్సందేహంగా అదుపులో తీసుకుంటారనే భావించాల్సి వస్తుంది.
ఓకే.
ఇక ఆర్జీవీ ఆయన ఇచ్చే వివరణ బట్టి దానికి సంబంధించినంత వరకు అభియోగాలు అయితే మోపుతారు. వీళ్ళు చట్ట ప్రకారం వెళ్తున్నారు కదా, చట్టాన్ని అతిక్రమించి అయితే వెళ్తలేదు కదా. చూడాలి ఏం జరుగుతుందని.
Okay, right. Thank you so much sir.